వైట్ హెయిర్, ఈ వైట్ హెయిర్ అనేది చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు వయసుతో సంబంధం లేకుండా చాలామందికి వస్తూ ఉంటుంది. నాకు కూడా వైట్ హెయిర్ ఉందండోయ్. కాబట్టి నేను ఇంట్లో తయారు చేసిన గోరింటాకు మాత్రమే పెట్టుకుంటాను. మాది పల్లెటూరు కాబట్టి గోరింటాకు చెట్లకి కరువే ఉండదన్నమాట. చూస్తున్నారు కదా, హెడ్ మొత్తం బాగా అప్లై చేసేసాను. నా రెండు చేతులు కూడా బాగా పండాయి. హెడ్ బాత్ చేసిన తర్వాత వైట్ హెయిర్ ఉన్న చోటల్లా రెడ్ హెయిర్ వచ్చేసి బాగా న్యాచురల్గా ఉంది. బయట దొరికే షాపుల్లో హెయిర్ కలర్స్ అనేవి నేనేమి యూస్ చేయను, ఎందుకంటే ఒకసారి ఫస్ట్ టైం యూస్ చేశాను, జుట్టు మొత్తం రాలిపోయినాయి అన్నమాట. తర్వాత భయం వేసింది, ఉన్న నాలుగు జుట్టు ఊడుకొట్టుకోవటం దేనికని గోరింటాకుతో సరిపెట్టేసుకుంటున్నాను. ఈ పిక్ అనేది నా కాలేజీ టైంలోది. నా జడ చాలా పెద్దది. నాకు కాలేజీ టైంలో నా జడకి చాలామంది ఫ్యాన్స్ ఉండేవాళ్ళు, అలాగే ఫొటోస్ కూడా దిగేవాళ్ళు.